వానర ముఖాన్ని ఒకసారి అద్దంలో చూచుకోమని సలహా ఇస్తారు. నారదుడు అట్లుచేయగా నిజం తెలుసుకుని కోపంతో ఊగిపోతుంటాడు. ప్రక్కనే ఉన్న వారిద్దరిని రాక్షసులుగా జన్మించమని శపిస్తాడు. విష్ణువు నారదుల వాగ్వాదం - పరస్పరం శాప ప్రతిశాపాలు. ఆవేడిలో వేడిగా విష్ణులోకం చేరుకుని “ఓ హరీ! నీవు మాయావివని తెలిసినా నిత్యం నారాయణ నామస్మరణం చేస్తూ సంచరించే నన్నుకూడ నయంగా వంచిస్తావని అనుకోలేదు. నాకు తగిన శాస్తే జరిగింది. అందమైన యువతిని పెండ్లాడి గృహస్తు నవుదామని ఎంతో ఆశపడిన నాకు కోతిముఖమిచ్చి నవ్వులపాలు చేశావు. అందుకే నీవూనాలాగే భార్యకు దూరమై చివరకు వానర, భల్లూక ముఖాలు కలిగిన సైన్యం సహాయంతోనే నీ భార్యనీకు దక్కుతుంది. నా నిరాశ పోవాలంటే నీవు అలాంటి మనో వేదనకు గురికావలసిందే. అంటూ ఘోరంగా శాపం ఇస్తాడు నారదుడు ఆ శ్రీహరికి. దేవర్షి శాపం తప్పదు కదా! అంతలో విష్ణుమూర్తి నీవు దైవమాయకారణంగా మోహాన్నిపొంది భంగపడ్డావు. నీ మనోచపలతయే నిన్ను వంచించినదిగాని నేనుకాదు. అయినప్పటికి నీవు దేవర్షివి కాబట్టి నీ వాక్కు వృధాపోదు. త్రేతాయుగంలో రామావతారం ధరించి నీ శాపాన్ని భరిస్తాను అంటాడు విష్ణుమూర్తి. ఏదేమైనా నీవు అన్ని కాలాలలో జీవించేవుంటావు. మూడులోకాల ప్రజలు, ప్రభువులు నిన్ను ఆరాధిస్తారు. నీవు కలహభోజనుడవుగా ప్రఖ్యాతి చెందుతావు. తనను ఆవహించిన మాయ వైదొలగగా నారదుడు తన తప్పిదమును గ్రహించి ఎంతో సిగ్గుపడి తనను క్షమించమని విష్ణువు పాదాల పైపడి ప్రాధేయపడతాడు. విష్ణుమూర్తిని దుర్భాషలాడిన పాపాన్ని తొలగించు కోవటానికి నిష్కృతి సెలవీయ మని కోరతాడు. అంత శ్రీహరి "నారదా! ఇదంతా నీవు స్వతంత్రించి చేసిన దోషముకాదు. దీనినంతటిని శివలీలగానే భావించు. ఇకపై శివనామస్మరణమే నీకు నిత్యకృత్యము. శరీరమునకు విభూతి పూసుకొని కంఠంలో రుద్రాక్షమాలధరించు ఎల్లవేళలా 'ఓం నమశ్శివాయ' అనే శివ షడాక్షరీ మంత్రాన్నే శ్రద్ధా భక్తులతో జపించు కాశీ విశ్వేశ్వరుడ్ని సేవించు. ఆ తదుపరి నీతండ్రి అయిన బ్రహ్మదేవుని ఆశ్రయిస్తే నీకు శివ సహస్రనామస్తోత్రాలను ఉపదేశిస్తారు. ఇన్నాళ్ళు నారాయణ నామాన్ని జపించి నాభక్తుడివిగా ప్రసిద్ధిచెందావు. ఇకపై శివారాధనతో నీజన్మ చరితార్థంచేసుకోమని సందేశమిచ్చి అంతర్ధానమవుతాడు శ్రీహరి.